నమస్తే, welcome to truthnews. స్థానిక సుజాతనగర్ రవీంద్ర భారతి పాఠశాలలో సైన్స్ ఎక్స్పో సంబరాలు అంబరాన్ని తాకిన రీతిలో యాజమాన్యం నిర్వహించింది. విజ్ఞాన శాస్త్రంలోని వివిధ అంశాలను నమూనాల నివేదికల రూపంలో ప్రదర్శించడానికి ఒక వేదికను రవీంద్ర భారతి విద్యా సంస్థలు ఏర్పాటు చేయడం ద్వారా విద్యార్థులలోని సృజనాత్మక శక్తిని, వాక్పటిమను పరిశోధనలోని పదార్థాలు, సాధనాలు, నమూనాల నేపథ్యంలో ద్వారా విజ్ఞాన శాస్త్ర పరిధిని అధ్యయనం చేయడానికి అవకాశం ఉంటుందని ముఖ్య అతిథిగా విచ్చేసిన GVMC additional commissioner K Viswanathan IAS తెలిపారు. ప్రాజెక్టుల పనిని ఇతరులతో పంచుకోవడం వల్ల ఆ భవనాలపై అవగాహన పెరిగి తద్వారా మిగిలిన విద్యార్థులకు కూడా భాగస్వాములు కావాలన్న భావన కలుగుతుందని గౌరవ అతిథిగా విచ్చేసిన ఎన్ఎస్టిఎల్ సైంటిస్ట్ త్రిమూర్తులు మరియు university zoology professor C Manjulatha అన్నారు. శోధన, ప్రయోగాలు, ప్రతి ఆకృతీకరణ, విశ్లేషణ ద్వారా మరింతగా విజ్ఞాన శాస్త్రంలోని మెలకువలను తెలుసుకోవడం ద్వారా విద్యార్థుల అభివృద్ధి జరుగుతుందని పాఠశాల ప్రిన్సిపల్ స్వరూప చంద్రకళ తెలిపారు.
You never know what will click. There was one, we have this is really a great privilege for me to be here. It's been a long time since I remember participating in similar science expos when I was a student. I also studied in a CBSE school, and we had a lot of such things, but maybe I was not as... We have a huge human development potential. All of you are there. All of you, earlier what used to happen is we used to have a lot of people, but they were not educated. So they could find jobs in, say, agriculture as farm laborers. They could get a job in other labor jobs and all. We could manage. But today, all of you with your education, your aspirations, we cannot allow anyone to do such labor jobs, such small jobs. For that, it is our responsibility, it is your responsibility for us to create quality. Remember is, India is at a crossroads. The world is changing very fast in multiple different ways. One thing is, while the West, which generally we find as a developed, as something that we will look up to, is going into a kind of a slump. You can see news of recession. What is recession? The growth is coming down. They are having negative growth. Japan is going into negative, Germany is going into negative, UK is going into negative, United States is not growing.
China has slowed down.
అందరికీ నమస్కారం అండి. నేను రవీంద్ర భారతి స్కూల్ సుజాత నగర్ ప్రిన్సిపల్ స్వరూపాన్ని మాట్లాడుతున్నానండి. ఈరోజు సైన్స్ డే సందర్భంగా రవీంద్ర భారతి గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ఇన్స్టిట్యూషన్స్ science ఎక్స్పోని అన్ని చోట్ల స్టేట్ వైడ్గా కూడా అరేంజ్ చేశారు. సో దానికి సందర్భంగా 24 తేదీన సుజాత నగర్లో మేము సైన్స్ ఎక్స్పోని అరేంజ్ చేయడం జరిగింది. దీనికి రెప్యూటెడ్ చీఫ్ గెస్ట్ కూడా వచ్చారండి. నియర్లీ 350 ప్రాజెక్టులు చేయడం జరిగింది. పిల్లలు, పేరెంట్స్ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. అండ్ 1000 మందికి పైగా పిల్లలు కూడా పాల్గొన్నారు. సో ఈ దానికి సపోర్ట్ చేసిన పేరెంట్స్కి, మేనేజ్మెంట్కి అందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఫిబ్రవరి లాస్ట్ వీక్ సైన్స్ వీక్గా జరుపుకుంటారండి ఆల్ ఓవర్ ఇండియా. సో దానికి సందర్భంగా, సైన్స్ డేకి సందర్భంగా సైన్స్ ఎక్స్పోని నిర్వహించాలని మా మేనేజ్మెంట్ నిర్ణయించారు. సో దాని వలన ఈ సైన్స్ ఎక్స్పోని నిర్వహించాలని కూడా మేము అరేంజ్ చేయడం జరిగింది. సో దీంట్లోని 300 పైగా ప్రాజెక్ట్స్ చేయాలని మేనేజ్మెంట్ ద్వారా మాకు వచ్చిన మెసేజ్ని బట్టి మేము పిల్లలకి చెప్పడం ద్వారా, పేరెంట్స్ సపోర్ట్ ద్వారా 350 ప్రాజెక్ట్స్ మేము చేయడం జరిగింది. సో వాటన్నిటిని కూడా మా స్కూల్లో ఈ రోజు మేము అరేంజ్ చేశాము. సో పేరెంట్స్ అందరూ కూడా నియర్లీ 1000 మంది వరకు వచ్చున్నారు. సో అందరి సపోర్ట్ ద్వారా ఈ ప్రోగ్రామ్ చాలా అందరినీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. We have arranged the science expo as on 24th February is the Science Day. So we have arranged the Science Expo and nearly 350 projects were done by our students and nearly 600 plus students participated in the Science Expo. And the main motto of conducting this Science Expo is to bring out the hidden talents in the students. So we want, from our students, we want the further scientists. Each and every student has some inner knowledge in them. They want to investigate or discover new things. So this is the platform where the child can come out with different ideas and innovative ideas to prepare different projects. So there is a reason this occasion makes the child to bring out his hidden talent and come up with the innovative projects. Thank you so much.